పిఎస్సి చైర్మన్ మంత్రివర్యులు శ్రీ NadendlaManohar గారికి, పర్యాటక శాఖ మంత్రి శ్రీ దుర్గేష్ గారికి, ఈ వేదిక మీద ఎందరో మహానుభావులు ఆసీనులై ఉన్నారు, రాజకీయంగా ఉద్దండులు ఉన్నారు. వారందరికీ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ రోజున మీ ముందు ఇలా నుంచుని మాట్లాడే అవకాశం ఇచ్చిన ప్రియతమ నేత శ్రీ PawanKalyan గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఆవిర్భావ సభ అనగానే మనకి మచిలీపట్నం గుర్తొస్తుంది. మచిలీపట్నం ఆవిర్భావ సభ ఏ రీతిలో జరిగిందో మనందరికీ గుర్తుండే ఉంటుంది. అదేవిధంగా ఇప్పటం సభ, ఈ సభలు ఇంత విజయవంతం కావటానికి మన మంత్రివర్యులు మనోహర్ గారి దార్శనికత, ప్లానింగు ఎంతో దోహదపడుద్ది. అనుక్షణం ఆయన పక్క నుండి నేను పనిచేస్తున్నా పనిచేస్తాను కాబట్టి ఆయన ప్లానింగ్లో ఉన్న విశిష్టత ఏంటో నాకు బాగా తెలుసు. ఈ Pitapuram ఆవిర్భావ సభ నిర్వహణకు ముందు, అనుకోవడానికి ముందు మేము ఇంటర్నల్గా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ పద్నాలుగో తారీఖున వచ్చే ఆవిర్భావ సభ గురించి అధ్యక్షుల వారితో మాట్లాడదామని ముందే మాట్లాడుకున్నాం.